ఇక కాంగ్రెస్ వంతు మొదలైందా? కాంగ్రెస్ కూడా ప్రతిపక్షంలోనే ఉంది ప్రస్తుతం. కాకపోతే వైఎస్ఆర్సీపీ ప్రశ్నిస్తుంది అధికార పక్షాన్ని అనుకుంటే ఇప్పుడు కాంగ్రెస్ తన వంతు వచ్చింది అని చెప్పి ఒక అడుగు ముందుకు వేసింది. తాజాగా జైరాం రమేష్ కొన్ని సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో కొత్తగా కొలువుదీరిన ప్రభుత్వానికి సంబంధించి, అలాగే ఎన్డీఏ కూటమిలో ఉంది కాబట్టి కొన్ని సూటి ప్రశ్నలు అయితే ఆయన సంధించారు. ఏఐసిసి ప్రధాన కార్యదర్శి జైరాం రమేష్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సంచలనంగా మారాయి. రెండు వేల పద్నాలుగు నాటి ఏపీ పునర్వ్యవస్థీకరణ చట్టం వాగ్దానం ఏదైతే ఉందో దాన్ని తెర మీదకు తీసుకొచ్చారు. ముఖ్యమంత్రి Chandrababu పై ఆయన పలు ప్రశ్నల వర్షం కురిపించారని చెప్పాలి. వాస్తవానికి ఏడేళ్ల క్రితమే రాజ్యసభలో ఈ విషయాన్ని జైరాం రమేష్ లేవనెత్తారు. దురదృష్టవశాత్తు హామీ ఇప్పటికీ నెరవేరలేదు అంటూ ముఖ్యమైన ఐదు విస్తృత సమస్యలపై ప్రధానమంత్రి ఆంధ్రప్రదేశ్ ప్రజలకి స్పష్టత ఇవ్వాలి అంటూ ఆయన కోరడం, సమస్యలను పట్టుదలతో తీసుకుంటే తప్ప మూడోసారి మీ సోదరుడు ప్రధాని అయినప్పటికీ ఈ హామీలు నెరవేరుస్తారనే ఆశ లేదు అంటూ Chandrababu ను ఉద్దేశించి జైరాం రమేష్ కీలక వ్యాఖ్య చేశారు. రెండు వేల పద్నాలుగులో పవిత్ర పుణ్యక్షేత్రమైన తిరుపతిలో ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా ఇస్తారని హామీ ఇచ్చారు. అది ఇస్తారా అంటూ ఆయన ప్రశ్నించడం, పోలవరం బహుళార్థక ఇరిగేషన్ ప్రాజెక్టు పెండింగ్ నిధులు విడుదల చేస్తారా అనేది కూడా ఆయన రెండో ప్రశ్న. ఇదే సమయంలో విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపేస్తారా అనేది కూడా ఆయన ఒక ప్రశ్న అయితే రేజ్ చేశారు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ప్రధాన కార్యాలయంగా ఉండాల్సిన కొత్త సౌత్ కోస్ట్ రైల్వే జోన్ అమలు చేస్తారా, కడప ఉక్కు పరిశ్రమ, దుగ్గరాజపట్నం పోర్టు, కాకినాడ పెట్రో కాంప్లెక్స్, వ్యవసాయ విశ్వవిద్యాలయం సహా ఏపీ పునర్వ్యవస్థీకరణ చట్టంలోని పలు హామీలను పదేళ్లుగా కాలయాపన చేసి వాటిని ఎప్పటికైనా ప్రధాని మంజూరు చేస్తారా అంటూ జైరాం రమేష్ వేసిన ప్రశ్నలు ఇప్పుడు సంచలనంగా మారాయి. మరి ఆయన అడిగారనో లేదంటే మరొకరు నిలదీశారనే కాకుండా ఈ విషయంలో ఏపీ ప్రజలు Chandrababu కు ఇచ్చిన భారీ విక్టరీ చూసుకుంటే గనక ఖచ్చితంగా ఈ హామీలపై బాబు గారు కూడా ఎంతవరకు సమాధానం చెప్తారు, ఎంతవరకు ఆయన కేంద్రం నుంచి వాటిని సాధించుకొస్తారు అనేది ఇప్పుడు ఏపీలో ప్రతి ఒక్కరి మధ్యలో మెదులుతున్న ప్రశ్న.